తెలుగు శ్రోతలందరికీ నమస్కారం అండి. మన అలనాటి కథలు ఎవర్ గ్రీన్ స్టోరీస్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. మధ్యతరగతి మందహాసాలు అనే కథా సంపుటిలో మొదటి కథ వినేద్దామండి. రచన శ్రీమతి విజయలక్ష్మి అవధానుల గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి.
వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
చిన్నారి వేణువులోంచి వెలువడిన నాదం పెద్దదే, ఇంకా పెద్దదే దిగంతాలను తాకి అక్కడ ముక్కలై ఆకాశమంతా వ్యాపించింది. తెల్లారుజామున భూపాల రాగంలో ప్రపంచమంతా స్నానం చేస్తోంది. ఫ్లూటు మీద పరధ్యానంగా కదులుతున్నాయి వేణు వేళ్ళు. కళ్ళు తూర్పున దగదగా మెరుస్తున్న శుక్రగ్రహాన్ని చూస్తున్నాయి. ఆ వేగుచుక్క కాంతిని కరిగించేయడానికి చూస్తున్నాయి బంగారు రంగు సూర్యుడి కిరణాలు. రోజూ అనుకుంటాడో వేణు, ఈ క్షణం ఇలా ఉండిపోతే బాగుండునని. కానీ గడియారంలో ముళ్ళు ఆగిపోవు. సూర్యుడు ఉదయించక మానడు. వేగుచుక్క మాయమవక మానదు. పాలవ్యాను గంభీరంగా గర్జించుతూ రాక మానదు. బొయ్యిమన్న శబ్దంతో ఉలిక్కిపడ్డాడు వేణు. వీధి వీధంతను నిద్రలోంచి లేపేస్తూ పెద్ద శబ్దంతో వీధి చివరకెళ్ళి ఆగింది పాలవ్యాను. పూల పాన్పు మీద నుంచి రాతి నేల మీదకి పడేసినట్లయింది. వీధంతా కోలాహలం, హడావిడి మొదలు, రొటీన్ జీవితం మొదలు, బండి చక్రం తిరగడం మొదలు, మిషన్లో ఇరుసు తిరగడం మొదలు, మనుష్యుల మనస్సులో కోరికలు నిద్రలేవడం మొదలు. వీధరుగుమీంచి ఒక్క గెంతు గెంతి ఇంట్లోకి నడిచాడు వేణు. పెరట్లో ఎక్కడో అమ్మ నూతిలోంచి నీళ్లు తోడుతున్న చప్పుడు. ఇంకా నిద్రలేవని తమ్ముళ్ల మీద చెల్లెళ్ల మీద తిట్ల వర్షంతో మేల్కొలుపు. ఒక్కొక్కరు దున్నపోతుల్లా పొద్దుపోయేదాకా మంచం దిగకపోతే ఎలాగర్రా? ఒక్కదాన్నే పనులతో ఎంతంచావను, మళ్ళా ఒక్కొక్కరికి టైంకి అన్నీ అమర్చి పెట్టాలి. రోజు అలవాటైన మాటలే అయినా ఎందుకో మనసు చివుక్కుమంటుంది. వంటింట్లో మూలనున్న సీసాలు, గూట్లో ఉన్న డబ్బులు తీసుకుని భారంగా బయటకు నడిచాడు. వీధి వాకిట్లో పెద్ద చెల్లి అప్పుడే ముగించిన ముగ్గుని నాలుగు వైపుల నుంచి పరికించి చూస్తోంది. పాల సీసాలతో బయటకు నడవబోయిన వేణు చప్పున ఏదో గుర్తొచ్చినట్లు ఆగిపోయాడు. ఏమ్మా రాధా, ఇంటర్ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యావు కదా, ఏం చదువుదామనుకుంటున్నావు? నాన్న కాలేజీలో జాయిన్ చేసినప్పటి సంగతి కదన్నయ్యా అంది నిర్లిప్తంగా ముగ్గు కేసి చూస్తూ. బిఏ లిటరేచర్ చదవకూడదు, లేకపోతే సంగీతంలో డిగ్రీ చేయకూడదు? ఆసక్తిగా అడిగాడు. అదోలా నవ్వింది రాధా. ఎందుకన్నయ్యా బిఏ లిటరేచర్లు సంగీతాలును, గుమాస్తా ఉద్యోగాలు కూడా రావు. టైపు షార్ట్ హ్యాండ్లో జాయిన్ అయ్యానుగా, అవి నేర్చుకుంటూనే బీకామ్కి కట్టేద్దామని చూస్తున్నాను. మూడేళ్లు మెల్లిగా కష్టపడితే ఏ బ్యాంకులోనో ఉద్యోగం సంపాదించుకోవచ్చు. అప్పుడింకా నాన్న రోజూ నా పెళ్లి గురించి బాధపడిపోనక్కర్లేదు. ఏమంటావన్నయ్యా?
వేణు మనస్సంతా చేదుమందు తిన్నట్లయింది. ఇంత వ్యాపార దృష్టితో ఆలోచించడం ఎప్పుడు నేర్చుకున్నావమ్మా? నీ భావుకత్వం, నీ తీయటి గొంతు అన్నీ వేస్టేనా? పక్కుమని నవ్వింది రాధ. మన బతుకులే వేస్టు, ఇక గొంతుల దాకా ఎందుకనయ్యా అంటూనే ఇంట్లోకి తుర్రుమంది. వీపున చెల్లున చరిచినట్లయింది వేణుకి. ఇంత పిల్లకి అప్పుడే ఎన్ని మాటలు! ఆశ్చర్యపోయాడు వేణు. భారంగా వీధిలోకి నడిచాడు. అప్పటికే చాలామంది క్యూలో నిల్చున్నారు. ఇంకా చాలామంది పాలెక్కడ అయిపోతాయోనని ఉరుకులు పరుగులు పెడుతున్నారు. ఉరుకులు పరుగులు, వ్యాపారం, లాభం, నష్టం, స్వార్థం, ఈ రోజుని రొటీన్గా గడిపేసుకోవాలన్న తాపత్రయం. ఈ మనుషుల హృదయాల్లో రాగం లేదు. ఉన్నది కేవలం ఒక యంత్రం, ఒక రూపాయి నోటు, ఒక కోరిక, ఒక అసంతృప్తి వీచిక, అంతే. క్యూలో ఆఖరివాడు వేణు. సాధారణంగా రోజూ ఆఖరివాడుగానే ఉంటాడు. ఆఖరివాడైనా అదృష్టం కొద్దీ ఆ రోజు పాలు దొరికాయి. లేకపోతే అమ్మ చేత మళ్ళా చివాట్లు. అవతల వీధి గేదెలవాడి దగ్గరికి పరుగు. పాలు తెచ్చి వంటింట్లో పెట్టేసరికి అమ్మ కర్రల పొయ్యితో కుస్తీ పడుతోంది. తడిసిన కర్రలతో వంటిల్లంతా పొగ. అమ్మ కళ్ళల్లో ఎరుపు జీరలు. ఏవండోయ్, ఇదిగో మిమ్మల్నే, నిద్రలేస్తారా? ఐదున్నరవుతోంది. మళ్ళా ఆరు గంటలకల్లా ట్యూషన్కి పోవాలాయే. ఏమిటో కర్మ, ఇన్ని తడి కర్ర ముక్కలు తెచ్చి నా నెత్తిన పడేస్తారు. ఈ పొయ్యి అంటించడంతోనే నా బతుకు తెల్లవారేటట్లుంది. గ్యాస్ స్టవ్లు, ప్రెషర్ కుక్కర్లు కొనుక్కునే భాగ్యం మనకెలాగూ లేదు. ఒక కిరసనాయిల్ స్టవ్ అయినా వాడుకునే రాత నా మొహాన్ లేదు. అమ్మ గొంతులో కర్కసత్వం, రోషం, నిస్సహాయత్వం. తడికర్రలు తెచ్చి నీ నెత్తిన పడేయడం నాకు మాత్రం సరదాటే. నీ కర్మ కొద్దీ బడిపంతుల్ని కట్టుకున్నావు. నాలుగు ట్యూషన్లతో, పగలల్లా స్కూల్లో చాకరీతో నీకు గ్యాస్ పొయ్యిలే కొనిపెట్టనా, ప్రెషర్ కుక్కర్లే కొనిపెట్టనా? హాయిగా ఏ ఆఫీసర్నో కట్టుకోలేకపోయావా? కాలు మీద కాలేసుకుని కూర్చునేదానివి కదా. నాన్న గొంతులో కోపం, దైన్యం, అలసట. పెళ్ళయ్యి పాతికేళ్లు దాటుతుంటే ఇప్పుడు ఆ విమర్శలన్నీ ఎందుకు? కర్మ, నా రాతింతే. అమ్మ కంట్లో నీరు, పొగ వల్లో దుఃఖం వల్లో. చేతిలో పళ్ళపొడి వేసుకుని నూతి గట్టు దగ్గరికి నడిచాడు వేణు. మామిడి చెట్టు మీద కాకులన్నీ కోలాహలంగా ఎగురుతున్నాయి. జామ చెట్టు మీద పిచ్చుకలు కిచకిచలాడుతున్నాయి. తానో పిచ్చుకో కాకో అయితే ఊహు అవడు. మనిషిగానే పుట్టాడు, మనిషిగానే పెరుగుతున్నాడు, మనిషిగానే చస్తాడు. అప్పుడే విచ్చుకుంటున్న వెలుగురేఖల్లో పాతబడిన పెంకులు ఇంకా నల్లగా కనిపిస్తున్నాయి. మధ్యతరగతి బతుక్కి ప్రతిబింబంలాగుంది ఆ పాతకాలం నాటి పెంకుటిల్లు. ఆ పాత పెంకుటిల్లు కూడా లేకపోతే ఈ మహాపట్నంలో ఇరుకు సందుల్లో, మురిక్కాలవల పక్క చీకటి గదుల్లో నో ఊహించలేడు. ఒరే వేణు, తొందరగా వచ్చి కాఫీ తీసుకో, చల్లారిపోతే మళ్ళీ వేడి చేయలేను.
సంగీతమో అంటూ ఆ కర్రముక్కల్ని గంటల తరబడి పట్టుకుని కూర్చోకపోతే కాసేపు చదువుకోకూడదు? ఆ బీకాం గట్టెక్కేదెప్పుడో, నీకు ఉద్యోగం దొరికేదెప్పుడో ఆ దేవుడికే తెలియాలి. అమ్మ గొంతు వంటింట్లోంచి కంగుమంది. మౌనంగా వెళ్ళి కాఫీ గ్లాస్ అందుకుని మళ్ళా పెరట్లోకొచ్చి నూతిగట్టు మీద కూర్చున్నాడు. అమ్మ నోట్లోంచి మృదువైన మాటలు విని ఎన్నాళ్ళు, ఊహూ ఎన్నేళ్ళయింది? అప్పుడెప్పుడో చిన్నప్పుడు, ఎన్నో యుగాల క్రిందట. కాఫీ తీసుకోరా వేణుబాబు అని అమ్మ మృదువుగా ఆప్యాయంగా తీయగా పిలిచేది. అమ్మ పిలుపులోనే ఒక సంగీతం ఉండేది. ప్రశాంతంగా పనులు చేసుకుంటున్నప్పుడు నిండు చేతుల గాజుల గలగలల్లో తన చెయ్యి పట్టుకుని చెల్లిని చంకలో పెట్టుకుని నడుస్తున్న కాలి మెట్టెల మోతలో, తమ్ముడికి పాలిస్తూ తీసే సన్నని కూనిరాగాల్లో అన్నింట్లోనూ సంగీతమే. పండ్లతో అస్తమానం పగిలిపోతున్నాయి. బోల్డు ఖర్చని అమ్మ చేతి నిండుగా గాజులు వేసుకోవడం మానేసి రెండేసి రబ్బరు గాజులు ఎప్పటినుంచి వేసుకుంటుందో గుర్తులేదు. కాలి మట్టెలు కరిగిపోయి ఎప్పుడు రూపాయి నోట్లుగా మారాయో గుర్తులేదు. అమ్మ గొంతులో కూనిరాగాలు ఆగిపోయి నిష్ఠురాలు ఎప్పుడు చోటు చేసుకున్నాయో గుర్తులేదు. కానీ ఇవన్నీ ఒక్క క్షణంలో జరిగినవి కావు. కాలచక్రం బరువు కింద క్రమక్రమంగా నలగగా ఏర్పడ్డ ఫలితాలు. కనీసపు ఆనందాల్ని కూడా రూపాయల్లో కొల్చుకునే స్థితికి దిగజార్చిన పరిస్థితులు. కాఫీ తాగడం అయిపోయింది. అమ్మా, గోపి వాళ్ళింటికి వెళ్తున్నా. ఒరేయ్, కంబైన్డ్ స్టడీ అంటూ ఆ గోపిగాడింటికి పరిగెత్తకపోతే ఆ చదివేదో ఇక్కడే చదువుకోకూడదు? అక్కడికెళ్ళి చదివే వెలగబడుతున్నావో, పోచుకోలు కబుర్లు వేసు కూర్చుంటున్నావో? గదిలోంచి నాన్న గొంతు భారంగా వినిపించింది. పరీక్షలయ్యాక మీకే తెలుస్తుంది నాన్న అంటూనే గబగబా వీధిలోకి నడిచాడు. నిజం తెలిసిన నాడు నాన్నేమంటారు? కంబైన్డ్ స్టడీస్ పేరుతో తను గోపి సంవత్సరం నుంచి చేస్తున్న పని తెలిసిన నాడు కోపంతో చిందులు వేస్తాడా? దుఃఖంతో కన్నీళ్లు పెట్టుకుంటాడా? ఆనందంతో కౌగిలించుకుంటాడా? వేణు అడుగులు గబగబా పడ్డాయి. కనీసం ఆరు గంటలకైనా ప్రెస్లో ఉండాలి. గోపి ఇంటి ముందర ఆగాడు. అప్పటికే గోపి బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నాడు. హాయ్, గుడ్ మార్నింగ్ గోపి హుషారుగా అన్నాడు. వెరీ గుడ్ మార్నింగ్ వేణు చెయ్యి కలిపాడు. Last day for the tiresome job Gopi వేణుతో పాటు నడుస్తూ అన్నాడు. Last day for the routine life Venu అలసటగా అన్నాడు. సంవత్సరం ఎంత త్వరగా గడిచిపోయిందో చూసావా? అవును మరి, అనుకున్నది చేతికందుతుంటే అలాగే ఉంటుంది. ఎన్నో మలుపులు తిరిగి ఇద్దరూ ఆ చిన్న ప్రింటింగ్ ప్రెస్లోకి ప్రవేశించారు. బోరుమని పనిచేస్తున్న మిషన్ ముందు కూర్చున్న వేణు చేతులు యాంత్రికంగా తన పనులు చేసుకుపోతున్నాయి. ఆలోచనలు మాత్రం ఎక్కడెక్కడో పరిగెడుతున్నాయి. రేపు ఈ టైంకి ఏం చేస్తూ ఉంటాడు? వృధ పెడుతున్న ఈ యంత్రం ముందు మాత్రం ఉండడు.
పెరట్లో ప్రశాంతంగా చెట్టు కింద కూర్చొని ఏ వేణునాదంలోనో వీణానాదంలోనో మునిగి తేలుతూ, అది ఏ నాదమైనా పర్వాలేదు, ఈ నిట్టూర్పుల మధ్య నుంచి, నిరాశల మధ్య నుంచి, ఈ కృత్రిమమైన ప్రపంచం మధ్య నుంచి తనను తీసి బయటపడేయగలిగితే చాలు. ఆ కొన్ని గడియలైనా డబ్బుతో కొనుక్కోలేని అనుభూతి మనస్సుని తాకితే చాలు. ఈ పార్ట్ టైం జాబ్కి నెలకి ఎనభై చొప్పున పన్నెండు నెలలకు తొమ్మిది వందల అరవై రూపాయలు. ఇన్నాళ్ళు ఆ జీతాన్ని యజమాని దగ్గరే దాచుకున్నందుకు వడ్డీ నలభై రూపాయలు, మొత్తం వెయ్యి రూపాయలవుతాయి. ఈ రోజుతో కాంట్రాక్టు పూర్తయింది. సంవత్సరం పాటు కాపాడుకున్న రహస్యం రేపటితో బద్దలవుతుంది. ఏడాది పాటు తాను అలసటని, చదువుని, ఆలోచనలని పణంగా పెట్టి సంపాదించిన వెయ్యి రూపాయలు చేతికొస్తాయి. తాను కలలో మాత్రమే చూడగలననుకున్న వస్తువు రేపు తన చేతికొస్తుంది. టేప్ రికార్డర్ కావలసిన టేపులన్నింటితో సహా సరిగ్గా సంవత్సరం క్రితం గోపి ఈ ఐడియా చెప్పకపోతే తన కల కలగానే మిగిలిపోను. Thank you Gopi, thank you. రేపటి నుంచి మనస్సు అలసిపోయినప్పుడు భానుమతి తీయని గొంతులో, మనస్సు పరవశించినప్పుడు ఘంటసాల కమ్మని గానంలో, ఒంటరితనం మనస్సుని తొలిచినప్పుడు సైగల్ గొంతు విషాదపు పొరల్లో, మనస్సంతా మొద్దుబారి శూన్యంగా ఉన్నప్పుడు బిస్మిల్లా ఖాన్ షహనాయ్లో ఆ సంగీతంలోనే తాను మళ్ళా అమ్మ లాలన పొందగలడు. ఆ సంగీతంలోనే తాను మళ్ళా కల్మషం లేని చిన్ననాటి చెలిమి రుచి చూడగలడు. ఆ సంగీతంలోనే తాను కన్నీటిని తుడిచే చేతి స్పర్శని పొందగలడు. సూర్యుడి కిరణాలు చురుక్కుమంటున్నప్పుడు వేణు ఇంట్లో కడుగుబెట్టాడు. ఆనందంలో తేలిపోతూ జేబులో ఉన్న రూపాయల నోట్లు చేతికి ఎంతో మృదువుగా తగులుతున్నాయి. ఇంట్లో కడుగుబెట్టేసరికి నాన్న గుమ్మం దిగుతున్నాడు. స్కూల్కేనా నాన్న, సైకిల్ వేసుకెళ్ళకూడదు? జాలిగా చూస్తూ అడిగాడు. అక్కర్లేదులేరా, నడవడానికే ఈ కాళ్ళు అలవాటు పడిపోయాయి. ఆ వెధవ సైకిల్ ఏ క్షణంలో పంక్చర్ అవుతుందో తెలియదు, ఏ క్షణంలో చైన్ ఊడుతుందో తెలియదు. ఏదో ఒకరోజు అమ్మేస్తే ఆ నాలుగు డబ్బులు మరే అవసరానికైనా పనికొస్తాయి. భారంగా నడిచి వెళ్ళిపోతున్న నాన్నవైపు దీనంగా చూశాడు. చక్కని సంగీతంలో ఎక్కడో చిన్న అపశృతి. ఇంట్లో కడుగు పెడుతూనే అమ్మ గొంతు గట్టిగా వినిపిస్తోంది. చెల్లి మీద కేకలు. ఒసే ఆడపిల్లవి, టైపు షార్ట్ హ్యాండ్ అంటూ వీధిలోకి పరిగెడితే ఎలాగే? ఎన్ని పనులకని నేనొక్కరితే చావను? ఏడున్నర లోపున కాఫీలు, వంటలు, స్నానాలు ఒక్కరితేనూ ఎంతకని చేసుకొనే? ఇవాళ మీ నాన్న కూర లేకుండా ఉత్త మజ్జిగన్నమే తిని వెళ్ళారు. మళ్ళా సాయంత్రం ఐదు దాకా రారాయే.
ఏం చేయనమ్మా, ఆ టైప్ ఇన్స్టిట్యూట్ వాడు ఎంత బతిమాలినా పొద్దున్న తప్ప మరెప్పుడూ ఖాళీ లేదని చెప్పేశాడు. పోన్లేమ్మా, ఐదారు నెలలే, ఆ తర్వాత నీకేం బాధుండదు. ఏమిటోనే తల్లి, ఆ వేణుగాడి మీదే ఆశలన్నీ పెట్టుకున్నాను. వాడు కాస్త చేతికి అందొస్తే కాస్త భారం తగ్గుతుంది. వీడేమో ఎప్పుడూ పుస్తకం పట్టుకున్నట్లే కనిపించడు. ఎప్పుడు పాస్ అవుతాడో, ఎప్పుడు ఉద్యోగం వస్తుందో. అమ్మ గొంతు నీరసంగా వినిపించింది. అన్నయ్య గురించి నువ్వెందుకు బెంగ పెట్టుకుంటావమ్మా? అన్నయ్య ఎప్పుడైనా ఫెయిల్ అయ్యాడా? అయినా నేను మరో ఏడెనిమిది నెలల్లో టైపింగ్ లోయర్ పాస్ అవుతానుగా. ఎక్కడైనా చిన్న ఉద్యోగం సంపాదించేసుకుంటే కొన్ని వస్తువులు మెల్లమెల్లగా కొనుక్కోవచ్చు. నాన్నగారికో సైకిలు, నీకో ప్రెషర్ కుక్కరు, గ్యాస్ స్టవ్, ఇవన్నీ మెల్లమెల్లగా కొనేసుకుంటే కొన్ని బాధలు తగ్గుతాయి. చెల్లి గొంతులో ఆశ తళుక్కుమంది. స్వేచ్ఛగా ఆకాశంలో ఎగురుతున్న గాలిపటం దారం తెంపేసినట్లయింది. నీరసంగా అరుగు మీదే కూలబడిపోయాడు. ఏమిటోనే తల్లి, ఆఖరికి ఆడపిల్ల సంపాదనే తినవలసి వచ్చేట్లుంది. లోపల నుంచి అమ్మ మాటలు నీరసంగా వినిపించాయి. మనసులో ముళ్ళు గుచ్చుకున్నట్లయింది. జేబులో డబ్బు మోయరానంత బరువుగా అనిపిస్తోంది. ఏదో పని మీద బయటకొచ్చిన అమ్మ, నువ్వెప్పుడొచ్చావురా? ఇవాళ కాలేజీ లేదేమిటి? ఇక్కడే కూర్చుండిపోయావు? ఆశ్చర్యంగా అడిగింది. ఇవాళ సెలవమ్మా, రేపు ఉగాది కదా, రెండు రోజులు సెలవిచ్చేశారు. అప్రయత్నంగా అబద్ధమాడేశాడు. అమ్మ లోపలికెళ్ళిపోయింది. వేణు అరుగు మీదే కూర్చున్నాడు. సాయంత్రం దాకా అలా కూర్చునే ఉన్నాడు. సాయంత్రం నాలుగైంది. అనుకున్న ప్రోగ్రాం ప్రకారం ఈ టైముకి బజార్లో ఉండాలి. నిన్ననే షాపువాడికి ఆర్డర్ ఇచ్చేశాడు, ఏ ఏ పాటలు టేపుల్లో ఎక్కించాలో. రేపు ఉగాది నాడు తెల్లవారుతూనే అందర్నీ ఆశ్చర్యపరచాలి. బిస్మిల్లా ఖాన్ సన్నాయితో ఇంట్లో అందరికీ మేల్కొల్పులు పాడాలి. అందరూ ఆశ్చర్యానందాలతో లేచి ఉక్కిరిబిక్కిరవుతుండగా అసలు రహస్యం అందరికీ చెప్పేయాలి. ఈ ఏడాది పాటు తాను పడ్డ శ్రమ, కన్న కలలు అన్నీను. ఆ తర్వాత ఇంటిల్లి పాది లేచి పనులు చేసుకుంటున్నప్పుడు ఘంటసాల భక్తి గీతాలు. అందరూ భోజనాలు చేసి మధ్యాహ్నం నడుములు వాల్చినప్పుడు ఈమని శంకరశాస్త్రి వీణ. ఇవి ఎన్నాళ్ల నుంచో తను కన్న రంగుల కలలు. కానీ ఆ రంగులన్నీ ఇప్పుడు కరిగిపోతున్నట్లు అనిపిస్తున్నాయి. గాలిలో తేలిపోయే సన్నాయి వాద్యపు మాధుర్యాన్ని అమ్మ గొంతులోని నిష్ఠూరత్వం మింగేస్తుందేమో. నాన్న గొంతులోని నీరసంతో ఘంటసాల గొంతులోని గాంభీర్యం కరిగిపోతుందేమో. చెల్లెలు గొంతులోని చేదు భానుమతి గొంతులోని తీయదనాన్ని విరిచేస్తుందేమో. దరిద్రదేవత చేసే వికటాట్టహాసం ముందు సరస్వతీదేవి సంగీతం వినపడదేమో. అవును, కడుపు నిండిన చోట వేణువు, కడుపు నిండని చోట అదో కర్రముక్క.
ఏదో నిశ్చయానికి వచ్చినట్లు లేచి వేణు అరుగు దిగాడు. అవును, ఉగాది నాడు పొద్దున్నే అందర్నీ ఆశ్చర్యపరుస్తాడు, తప్పదు. అమ్మా, నేను గోపి ఇంటికెళ్తున్నాను. రాత్రి ఇంటికి రాను. రాత్రంతా అక్కడే చదువుకుంటాను. రేపు తెల్లవారుజామునే వస్తాను అన్నాడు. అతని కాళ్ళు ఉత్సాహంగా బజారు వైపు నడిచాయి. ఉగాది నాడు ఉదయాన్నే సైకిల్ గంట టింగ్ టింగ్ మనిపించాడు ఇంటి ముందు వేణు. అమ్మొచ్చి తలుపు తీసింది. అమ్మోయ్ అమ్మా, తొందరగా వెళ్ళి ఇంట్లో అందర్నీ లేపు, మీకందరికీ ఒక ఆశ్చర్యం. అమ్మ లేపనవసరం లేకుండానే ఇంటిల్లి పాది వచ్చేశారు. నాన్నా, చూశారా ఈ కొత్త సైకిలు బాగుందా? ఇది మీకు ఐదు వందలైంది. అమ్మా, ఇది ప్రెషర్ కుక్కర్, ఇది నూతన్ స్టవ్, ఈ రెండు నీకు. ఇదిగో ఈ ప్యాకెట్లో ఉన్న పుస్తకాలన్నీ తమ్ముళ్ళకి చెల్లాయిలకి. టెక్స్ట్ పుస్తకాలు లేక రోజూ వీళ్ళని వాళ్ళని అడిగి ఇబ్బంది పడుతున్నారు కదా. రాధీ, ఈ గాజుల ప్యాకెట్టు తీసుకో. ఇక నుంచి నువ్వు అమ్మ చేతుల నిండా గాజులేసుకోవాలి గడగడా చెప్పేశాడు వేణు. అందరూ ఆశ్చర్యపోయి చూస్తుండగా అప్పుడు చెప్పేశాడు తను సంవత్సరం నుంచి చేస్తున్న పని. ఆ రోజు తెల్లవారుజామునే తమ్ముళ్ళు సంబరంగా కొడుతున్న సైకిల్ గంటల మోతలో, మధ్యాహ్నం త్వరగా పనులన్నీ ముగించుకున్న అమ్మ ఒత్తులు చేసుకుంటూ తీస్తున్న కూని రాగాల్లో, సాయంత్రం పక్కింటి స్నేహితురాలతో అన్న గురించి గర్వంగా చెప్పే చెల్లెలు నవ్వుతున్న కిలకిలా నవ్వుల్లో, రాత్రి అట్టే అలసిపోని నాన్న నిశ్చింతగా కూర్చుని చదువుకుంటున్న భగవద్గీత శ్లోకాల్లో, అన్నింటిలోనూ సంగీతమే. ఆ వినిపించని రాగాల్లో తన్మయుడవుతూ ఎప్పుడో వినిపించబోయే నిజమైన రాగాల గురించి కలలు కంటూ నిద్రలో కరిగాడో వేణు. కథ సమాప్తం. మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.